కుమార, పరిశుద్ధాత్మ త్రియేకదేవ, ఘనుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వంతర్యామి, సకలాశీర్వాదములకు కారణభూతుడా, కృపా సత్య సంపూర్ణుడా, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు రాజా. ఇంతవరకు నీ ఉచితమైన కృపచేత భద్రపరిచినందుకు మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలయ్యా. ఘనమైన రాజా, అద్వితీయమైన తండ్రి, నీకే స్తుతి, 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 స్తోత్రము నాయనా, స్తోత్రము నాయనా. అయా నా తండ్రి, నా ప్రభ, భూమి ఆకాశములను సృజించిన వాడా, సముద్ర అగాధములను నా ప్రభ, అయా నా తండ్రి, నా ప్రభ, సమస్త జీవకోటిని సృజించిన వాడా, సర్వ ప్రపంచములను నా ప్రభ నిర్మించిన వాడా, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. అయా నా తండ్రి, మా జీవితములను నా ప్రభ మీ యందు అంటుకట్టి ఫలించులాగున, ఫలభరితమైన జీవితాన్ని మేము పొందుకొనులాగున, అయా నా తండ్రి, దినచర్యలన్నింటిలో మీరు తోడుగా ఉండి నీ కాపుదల ఇచ్చి మమ్మలను భద్రపరిచిన విధానాన్ని బట్టి, అయా నీ ఈవులను బట్టి మీ నామానికి అనేక వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి, ఈ యొక్క నా తండ్రి రాత్రికాల సమయంలో నా ప్రభా నీ దీవెన నీ మేలు కలుగ చేయండి నాయన. అయా నా తండ్రి, పని పాటలు ముగించుకుని గృహములకు ప్రయాణమైన ప్రతి ఒక్క బిడ్డ పైన నీ కాపుదల దయచేయండి నాయన. ప్రతి పని చేసే వారికి నా ప్రభా నీ సహాయము నీ మేలు ఉంచండి నాయన. చేసే పనులలో అభివృద్ధిని పొందించండి నాయన. చేతి పనులను దీవించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. అయా నా ప్రభా నాయన, నీ నీతి రాజ్యమును వెతకడానికి నా ప్రభా నీ దైవదాసుల బోధకు చెవియొగ్గినట్లుగా, అయా నీ వాక్య గ్రంథములోని మాటలను నా ప్రభా నీ సాయ గ్రంథసారమును తెలుసుకోవడానికి నీ కృప చూపించండి నాయన. అయా మా యొక్క నేత్రాలు తెరవబడినట్లుగా నా ప్రభా నీవే సహాయము దయచేయమని వేడుకొనుచున్నామయ్యా. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలయ్యా. అద్వితీయమైన రాజా, మీ నామానికి వందనాలయ్యా. శ్రేష్ఠుడా, ఉన్నతుడా, గొప్పవాడా, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. నీ ప్రశస్తమైన నామానికి వందనాలయ్యా. అయా మా బలహీనతల నుంచి నా తండ్రి, అయా నా తండ్రి మమ్మలను నా ప్రభ, అయా నా తండ్రి విడిపించండి నాయన. బలమును కలుగ చేయండి దేవా. అయా నా తండ్రి, ఈ యొక్క రాత్రి అంత నా ప్రభ నాయన నీ కాపుదల ఉంచి, అయా నా తండ్రి మామూలను మాకున్న సమస్తమును నా తండ్రి, అయా నా తండ్రి నా ప్రభ ప్రతి ఒక్కరి మీద నా ప్రభ నీ కాపుదల దయచేయండి నా ప్రభ. చిన్నలు మొదలుకొని పెద్దల వరకు నాయన ప్రపంచవ్యాప్తంగా ప్రతి బిడ్డను నా ప్రభ మీరు దృష్టించి నా తండ్రి, అయా నీ కాపుదలనిచ్చి నీ బిడ్డలైన వారికి ఏ మేలు కొదువు కాకుండా నా తండ్రి ప్రతి ఒక్కరికి నా ప్రభ నీ సహాయము, నీ దేవదూతల సహాయం అనుగ్రహించండి. దేశ నాయకులను, అధికారులను మీరు దీవించండి దేవా. ఆరోగ్యమును, బలమును, శక్తిని దయచేయండి. జ్ఞానమునుతో నింపిన తండ్రి మంచి నా ప్రభ పరిపాలనా దక్షులుగా ఉండినట్లుగా నీ కృప చూపించండి దేవా. అయా నా తండ్రి నా ప్రభ దైవదాసులకు నా ప్రభ కావలసిన నా ప్రభ ఆరోగ్యమును, బలమును, శక్తిని ఇచ్చి మీరు వారిలో ఉంచిన నా ప్రభ ఆలోచన విధానము నా ప్రభ నాయన నాయన నెరవేరబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన.
అయా నా తండ్రి నీ రాకడ పర్యంతము ప్రతి పరిచర్య కొనసాగించలాగున నీ కృప చూపించండి నాయన. అనేక మంది ప్రార్థనా యోధులను, ప్రార్థనా వీరులను మీరు లేవనెత్తండి దేవా. అనేక సమస్యల మీద నా తండ్రి అయా నీకు మొర్రపెట్టినట్లుగా, ప్రార్థించినట్లుగా, నాకు మొర్రపెట్టము, నీకు తెలియని గూఢమైన సంగతులు తెలియచేస్తానని వాగ్దానము చేసిన వాడా, వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు నా తండ్రి. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా నీ నామానికి వందనాలయ్యా. అద్వితీయమైన రాజా మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. నిత్యమైన నీ సన్నిధిలో నా ప్రభా మేము నిన్ను నాయన కలిగి జీవించడానికి నీ కృప చూపించండి దేవా. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవా నీకే స్తోత్రము నాయన. నిత్యమైన నీ రాకడకు నా ప్రభా మమ్మలను సిద్ధపరచండి నాయన, మమ్మలను ఆయత్తపరచండి నాయన, మమ్మలను బలపరచండి నాయన. అయా నీకే స్తోత్రము నాయన. అయా నా తండ్రి వ్యవసాయదారులను నీ కృపలో జ్ఞాపకం చేసుకో. మంచి పంట దిగుబడులు కలిగి వారు ఆనందించినట్లుగా నా తండ్రి పోషించబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. అయా నీకే స్తోత్రము నాయన. అయా నా తండ్రి నాయన డాక్టర్స్ని, నర్సెస్ని, పారామెడికల్ సిబ్బందిని నీ కృపలో జ్ఞాపకం చేసుకుని యథార్థంగా సేవలు అందించినట్లు నీ కృప చూపించండి దేవా. అదేవిధంగా నా ప్రభా ఇంకా నా తండ్రి army, navy, air force department నీ కృపలో జ్ఞాపకం చేసుకో నా తండ్రి. ఈ విధంగా నాయన ట్యాక్స్ డిపార్ట్మెంట్ నా ప్రభా, కస్టమ్ డిపార్ట్మెంట్ నా తండ్రి, అయా నా తండ్రి నా ప్రభా మున్సిపల్ డిపార్ట్మెంట్ నా తండ్రి నా ప్రభా, అయా నా తండ్రి పోస్టల్ కొరియర్ డిపార్ట్మెంట్స్ నా ప్రభా, ఇలా సకలమైన డిపార్ట్మెంట్స్ నా ప్రభా మీ కృపలో జ్ఞాపకం చేసుకొని నా తండ్రి అయా అందరూ యథార్థముగా నా తండ్రి నా ప్రభా వారి విధులు నిర్వహించడానికి నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా మీ నామానికి వందనాలయ్యా. ఉన్నతుడా, శ్రేష్ఠుడా, మహిమోన్నతుడా మీ నామానికి వందనాలు. మా అతిక్రమములను నా ప్రభాన్ని ఒప్పుకొని నీ విడిచిపెట్టి నా తండ్రి నిన్ను వెంబడించినట్లుగా కొనియాడి ప్రార్థించినట్లుగా నీ కృప చూపించండి దేవా. పరిశుద్ధుడా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నీకే స్తుతి, స్తుతి, స్తోత్రము నాయన. అంగహీనులు, అనాథులు, వికలాంగులు, వృద్ధులను నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. ప్రతి ఒక్కరి మీద నీ కాపుదల ఉంచి నాయన వారికి కావలసిన మేలు అనుగ్రహింపచేయండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయ్యా. ఘనమైన రాజా, అద్వితీయమైన రాజా మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము, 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 స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా అదే విధంగా నా ప్రభా అయా నా తండ్రి గర్భిణీ స్త్రీలను నా ప్రభ దర్శించండి. ఫుల్ టైం ప్రెగ్నెన్సీ అనుగ్రహించండి. సుఖప్రసవము దయచేయండి. బాలింత స్త్రీలను నా ప్రభ మంచి ఆరోగ్యంతో నింపి చంటి బిడ్డలు తాగే గుగ్గుపాలలో నా ప్రభ నీ యొక్క పరిశుద్ధాత్మను ఉంచి బలపరచబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. గర్భఫలం కోసం ఎదురు చూచిన బిడ్డలకు నా ప్రభ గర్భఫలము దయచేయండి నా తండ్రి. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. అదేవిధంగా నా ప్రభ నూతన గృహాలు కట్టుకోవడానికి నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నాయన నాయన సంకల్పం చేసుకొంచున్న బిడ్డలకు నా ప్రభ నీ కాపుదలనిచ్చి నా తండ్రి నూతన గృహములో నిర్మాణముకు నా ప్రభ వారికి కావలసిన సహాయ సహకారాలు అందించండి. ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండునట్లుగా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తుతి, స్తుతి, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. చిన్నారులను నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. మంచి విద్యా బుద్ధులు నా ప్రభ నేర్చుకున్నట్లు నీ కృప చూపించి చనైన ప్రతి ఒక్కరిని చదివించగలిగిన స్థితి వారి తల్లిదండ్రులకు మీరు దయచేయమని అడుగుచున్నాము నా తండ్రి. మీ నామానికి వందనాలయ్యా. యవన బిడ్డలకు నా ప్రభ జీవితాలను నాయన కట్టుకోవడానికి నా ప్రభ నీ జ్ఞానము దయచేయండి నాయన. దుర్వ్యసనములకు దురలవాట్లకు బానిసలైన వారికి నా తండ్రి విడుదల కలుగ చేయండి నా తండ్రి. అయా నీకే స్తోత్రము నాయన. మంచి విద్యా బుద్ధులతో నా ప్రభ సక్రమంగా జీవితాలు నిర్మించుకున్నట్లుగా నీ కృప చూపించండి దేవా. ప్రసన్నతమైన ప్రశ నీ ప్రశంసలు అందుకున్నట్లుగా నీ ప్రసన్నతను పొందుకున్నట్లుగా నీ కృప చూపించండి నాయన. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము, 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 స్తోత్రము. పరిశుద్ధుడా, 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 ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలయ్యా. అయా నా తండ్రి నీ యొక్క మర్మములను తెలియచెప్పండి నాయన. నీ వాక్య సారమును తెలియచెప్పండి దేవా. నీ గ్రంథము చదవడానికి నా ప్రభ గ్రంథము ద్వారా వెలిగించబడడానికి నీ కృప చూపించండి దేవా. అయా నా తండ్రి నా ప్రభ అయా నాయన సమస్యలలో పడి కొట్టుకొని పోవచ్చు, ఇబ్బందులు పాలవచ్చున నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ఆయన ఆత్మహత్యాయత్నంతో ఉన్న వారిని కృపలో జ్ఞాపకం చేసుకున్నా దేవా. అయా నా తండ్రి వారు నా ప్రభ వారి ఆలోచన విధానమును మార్చుకొని నా తండ్రి ఆయా జీవితాల పట్ల నా ప్రభ నాయన ఆసక్తి కలిగిన తండ్రి సమస్యలను జయించగలిగిన శక్తిని వారికి దయచేయి నా ప్రభ. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. కొందరు బిడ్డలు నా ప్రభ వివాహాలు విడాకుల కోసం నా తండ్రి ఆయా యత్న యత్నం చేయుచుండగా వారందరికీ నా ప్రభ కనువింపు కలిగించిన తండ్రి మంచి అండర్స్టాండింగ్ ఇచ్చిన ప్రభ భార్యాభర్తలు ఇరువురి మధ్యలో నా ప్రభ సఖ్యభావన నెలకొల్పిన తండ్రి వారి ఆలోచన ధోరణి తప్పు అని వారు మార్చుకున్నట్లుగా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నామయ్యా. ఆయా రక్తహీనత నాయన, హార్మోన్ ఇంబ్యాలెన్స్ నా తండ్రి, థైరాయిడ్ సమస్యలతో బాధపడుచున్న వారిని, బీపీ నాయన, షుగర్ వ్యాధులతో బాధపడుచున్న వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకుని బలపరచండి నాయన. అయా నా తండ్రి నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. గాల్ బ్లాడర్ సమస్యలు, అల్సర్స్ నా ప్రభ అయా నా తండ్రి కిడ్నీ లివర్ సంబంధిత వ్యాధులు నా ప్రభా నాయన, హార్ట్ ప్రాబ్లమ్స్ నాయన, బ్రెయిన్ ఇష్యూస్ నాయన, ఆయా శరీర అవయవములలో ప్రియ అవయవములో ఎక్కడ ఎలాంటి అస్వస్థత ఉన్నా మీరు జ్ఞాపకం చేసుకుని నా తండ్రి ఆ అస్వస్థత నాయన స్వస్థపరచబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అదే రీతిగా నా ప్రభా ఇంకా నా తండ్రి అయా నా దేవా నీకే స్తోత్రము, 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 స్తోత్రము. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అయా నీకే స్తోత్రము నాయన. హాస్పిటల్స్ లో ఉన్న రోగులను నీ కృపలో జ్ఞాపకం చేసుకుని నాయన స్వస్థపరచండి. ఐసీయూలో ఉన్న వారిని నా ప్రభా, వెంటిలేటర్ మీద ఉన్న వారిని నా ప్రభా నాయన, ఆయా నిశ్చితమైతే నా ప్రభా నాయన ప్రాణముతో నింపి నా తండ్రి బలపరిచి నీ సాక్షులుగా నిలవబెట్టుకోండి దేవా. విడుదల కలుగు చేయండి దేవా. మీ నామానికి వందనాలు. ఈ నాయన రాత్రికాల సమయంలో నాయన అయా నా తండ్రి మాకున్న సమస్తమును నా ప్రభా, అయా నా తండ్రి మా బంధుమిత్రులను, మా స్నేహితులను నా ప్రభా, మా ప్రియులైన వారందరినీ నా ప్రభా, మా కుటుంబ సమేతంగా మా మా కుటుంబీకులందరినీ నా ప్రభా, ఆయా రక్త సంబంధికులను నా ప్రభా కాపుదల నిమిత్తమైన నా తండ్రిని స్వాధీనము చేయుచున్నానయ్యా. స్వాధీనపరచుకుని బలపరచండి. సుఖమైన నిద్ర, శిలువైన మెలకు దయచేసి ఏకోజామునే మరి ఒకసారి నీ సన్నిధానంలో ధ్యానించినట్లుగా కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. బలపరచు నాయన, బలపరచు నాయన. రక్షించండి దేవా, రక్షించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. నిండు దీవెన ఆశీర్వాదాలు కుమ్మరించండి నాయన. నీ కనికరము చూపించండి నాయన. నీ మేలు కుమ్మరించండి నాయన. ఆశీర్వాద బలమును శక్తిని దయచేయండి నా ప్రభా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. మహిమోన్నతుడా, సర్వాధికారి, మీ నామానికి వందనాలయ్యా. మా అంతరంగములను పరిశీలించి పరిశోధన చేసి కృపదయ చేయవాడా, మేలు కలుగు చేయవాడా, మీ నామానికి వందనాలయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. బలపరచండి దేవా, మీకే వందనాలయ్యా. ఇంకా ప్రార్థించవలసిన విషయాలన్నింటినీ నా ప్రభా మా ముందుంచి మీరే ప్రార్థింప చేయమని, వ్యాధి బాధల నుంచి నా ప్రభా నా తండ్రి మీరే మమ్మలను లేవనెత్తమని నా తండ్రి, మాకు కావాల్సిన ప్రతి అవసరము మీరే తీర్చమని నా తండ్రి, మీ సన్నిధి సముఖంలో నిత్యము ప్రార్థనా ధూపం వేయువారిగా నా తండ్రి, ప్రార్థనా మందసము మా ప్రతి ఇంట్లోనే నా ప్రభా నాయన స్థిరపరచబడినట్లుగా నీ కృప చూపించండి నాయన. ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ ప్రిపేర్ అవుతున్న బిడ్డలకు నా తండ్రి, విదేశాలకు వెళ్ళాలనుకున్న బిడ్డలకు నా ప్రభా నీ కృప దయచేయండి నా తండ్రి. ఆయా కావాల్సిన వీసాలు నా ప్రభా నాయన వారికి ఏర్పాటు అగునట్లుగా నా తండ్రి నా ప్రభా మీరే కృప దయచేయండి దేవా. ఎవరెవరు ఎక్కడ ఏ రీతిగా నా ప్రభా నాయన ఆయా నా తండ్రి నా ప్రభా ఉంచాలని మీరు ఉద్దేశించి ఉన్నారు, ఎవరి పట్ల ఏ కార్యములు మీ ఉద్దేశములు మీ తల మీ తలంపులో ఉండి ఉన్నవో అవన్నీ నా ప్రభ సక్రమంగా నా తండ్రి ప్రతి బిడ్డకు నా ప్రభ నెరవేరబడినట్లుగా ప్రతి ఒక్క బిడ్డను మా ప్రభ ఈ రాత్రికాల సమయంలో మీరు దర్శించి ప్రతి ఒక్క బిడ్డ పైన నీ కాపుదల కనుదృష్టి ఉంచండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవా నీకే స్తోత్రము నాయనా, స్తోత్రము నాయనా, స్తోత్రము నాయనా. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు. ఈ రోజు వివాహం వివాహ దిన వివాహం నా తండ్రి వెడ్డింగ్ యానివర్సరీ చేసుకొనుచున్న వారిని నా ప్రభ అయా నా తండ్రి బర్త్డేలు జరుపుకున్న వారికి నా ప్రభ నీ కృప దయచేసి నా తండ్రి అయా వారి జీవితాల్లో మరి ఎక్కువ నా ప్రభ ఆనందాన్ని నా ప్రభ పొందుకొని వారు అనుకున్న ఉద్దేశాలు సాధించబడినట్లుగా వారు నా ప్రభ దీర్ఘాయువుతో తృప్తిపరచబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయ్యా. నీ వాగ్దానములను నా ప్రభ అయా మా అందు స్థిరపరచమని, నీ వాగ్దానాలు నా ప్రభ మేము ఆస్వాదించినట్లుగా పొందుకున్నట్లుగా నీ కృప చూపించండి. నీ వాగ్దానాలు నా ప్రభ ప్రతి ఒక్కరి పట్ల నెరవేర్చబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. నీ కనికరం చూపించండి దేవా. మహిమోన్నతుడా, సర్వాధికారి మీ నామానికి వందనాలయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయ్యా. అద్వితీయమైన రాజా మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. దేవానికే వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవానికే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవానికే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయ్యా. ఘనమైన అద్వితీయమైన రాజా మీ నామానికి వందనాలు, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి నీకే వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. భూమి ఆకాశములను నా ప్రభా నాయన, అయా నా ప్రభ ఆకాశము నీ పాద, అయా నీ సింహాసనము, భూమి నీ పాదపీఠము నా తండ్రి. అయా నా తండ్రి నీ బిడలైన వారందరినీ మీరు దృష్టించి నా ప్రభ ప్రతి ఒక్కరి మీద నీ కాపుదల దయచేయమని, చిన్నలు మొదలుకొని పెద్దల వరకు నా తండ్రి ప్రతి ఒక్క ప్రార్థనాంశమును నా ప్రభ మీరు గైకొని ఎవరెవరు ఎన్ని ప్రార్థనలు ఎక్కడెక్కడ ఏ రీతిగా చేయుచున్నారో నీ కోసం మొరపెట్టుచున్నారో వారి ప్రార్థనా అవసరతలన్నీ నెరవేర్చబడినట్లుగా నీ కృప చూపించమని, నీ కనికరం ఉంచమని, నీ మేలు కలుగ చేయమని, మా ప్రార్థనలన్నింటినీ ఆలకించి ప్రతిఫలము దయచేయమని మా కొరకు త్వరగా రానయ్యున్న క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. అందరికీ మరణాత.